హాయ్ అండి, welcome back to my channel Akshay Mokshitha. మీకు లాస్ట్ టైం వీడియోలో ఇంట్లోనే ఐబ్రోస్ ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఇప్పుడు ఇంట్లోనే వ్యాక్స్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు వ్యాక్స్ చేసుకోవడం ఎలా ఏంటి అనేది పూర్తిగా అవగాహన వస్తుంది. మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఫస్ట్ వ్యాక్స్ చేసుకోవడానికి ఏమేమి కావాలో చెప్తా మీకు. వ్యాక్స్ మిషను, వ్యాక్స్ హీటర్ అని కూడా అంటారు దీన్ని. ఇదైతే బయట షాపులలో దొరికిద్ది, లేడీస్ కార్నర్లో, ఎలక్ట్రీషియన్ షాప్లో కూడా దొరికిద్ది. ఇది 300 నుంచి 350 వరకు బ్రాండ్ని బట్టి ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే 250 అట్లా ఉంటుంది. తర్వాత వ్యాక్స్ క్రీము. వ్యాక్స్ క్రీము ఇది రెండు రకాలు ఉంటుంది. ఒకటి చాక్లెట్ వ్యాక్స్, ఒకటి హనీ వ్యాక్స్. ఇది ఆల్ స్కిన్ టైప్స్, ఏ స్కిన్ వాళ్ళైనా వాడచ్చు, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. తర్వాత స్ట్రిప్స్, తర్వాత నైఫ్. నైఫ్లో కూడా రెండు రకాలు ఉంటుంది. ఒకటి చెక్కది ఉంటుంది, ఒకటి స్టీల్ ఉంటుంది. కాకపోతే చెక్కది వాడితే బెటర్. నేనైతే చెక్కదే తీసుకున్నా. ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తా ఎలా చేయాలి అనేది. ఇది ఆన్ చేసుకోవాలి. ఇది ఆటోమేటిక్ కూడా ఉంటాయి కొన్ని. నాదైతే ఆటోమేటిక్గా, కొంచెం హీట్ అవ్వగానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు చాక్లెట్ వ్యాక్ తీసుకున్నా. లోపలైతే ఇలా ఉంటుంది. దీని కాస్ట్ అయితే 190 రూపీస్ హాఫ్ కేజీ. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి అలా పెట్టేసిరనుకో తర్వాత యూజ్ అవ్వదు. ఓపెన్ చేసిన తర్వాత వాడిన తర్వాత మళ్ళీ క్యాప్ గట్టిగా పెట్టుకోవాలి, లోపలికి గాలి వెళ్ళకుండా. టూ హ్యాండ్స్కే వాడుతున్నారు అనుకో, ఆ టూ హ్యాండ్స్కి సరిపోని మాత్రమే తీసుకోవాలి, వేస్ట్ చేయకుండా. ఎందుకంటే ఇందులో వేసింది హీట్ అయినాక చేయడం అయిపోయిన తర్వాత మిగిలింది అనుకో, అది మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే దాని ఎక్స్పైరీ డేట్ అయిపోయిద్ది, వాడడానికైతే ఇంకా అది పనికిరాదు. ఇప్పుడు ఈ క్రీమ్ వేసుకున్నాం కదా, ఇది హీట్ అయ్యే లోపు అయితే నేనైతే ఇప్పుడు ఈ అమ్మాయి మీద చూపిస్తున్నా మీకు. దగ్గరికి రాబాను. ఇప్పుడు చూసారు కదా హెయిర్స్ ఎలా ఉన్నాయో. వ్యాక్ చేయడానికి ముందైతే ఖచ్చితంగా పౌడర్ అప్లై చేయాలి. పౌడర్ ఎందుకు వేయాలంటే బయట నుంచి వస్తుంటారు, కొంతమందికి స్వెట్ ఎక్కువ ఉంటుంది, నార్మల్ టైంలో కూడా చెమట పడుతుంటుంది. చెమట పట్టినప్పుడు తడి ఉంటుంది కదా, ఆ తడి మీద ఈ క్రీమ్ అప్లై చేస్తే వర్క్ అవ్వదు. అందుకని ఆ తడి లేకుండా డ్రై అవ్వాలని చెప్పేసి అయితే పౌడర్ వేసుకోవాలి ఫస్ట్. నేనైతే ఫస్ట్ పౌడర్ వేసి పెట్టా. ఇప్పుడు ఇక్కడ రా బాగా ఇది చూపి.
ఈ క్రీమ్ ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు దీన్ని యూజ్ చేయాలి. ఇంకా ఎక్కువ లూజ్ అయిందనుకో చెయ్యి కాలిపోయిద్ది, అందుకని మరి ఎక్కువ లూజ్ అవ్వద్దు. ఇలా ఈ మోతాదులో ఉన్నప్పుడు హీటు మనం ఈ వ్యాక్స్ యూజ్ చేయాలి. ఇప్పుడు ఇది సరిపోయిద్ది హీటు. ఇది తీసుకున్నాం కదా, కింద గారిపోకుండా దీన్ని ఇలా అనుకొని హ్యాండ్ తీసుకొని, ఇప్పుడు హెయిర్స్ ఉన్నాయి కదా, ఈ హెయిర్స్ ఉన్న డైరెక్షన్ వైపే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ అమ్మాయి హెయిర్స్ ఇలా ఇటువైపు ఉన్నాయి కాబట్టి మనం క్రీమ్ కూడా ఇలా ఇటువైపే అప్లై చేసుకోవాలి. క్రీమ్ అప్లై చేసిన తర్వాత వ్యాక్స్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, ఒకవైపు ఏమో గరుకులు ఉంటుంది, ఒకవైపు ఏమో సాఫ్ట్ ఉంటుంది. ఈ గరుకులు ఉన్న వైపు కాకుండా సాఫ్ట్ ఉన్న వైపు స్కిన్కి అటాచ్ చేయాలి. ఇప్పుడు డైరెక్షన్ ఏమది ఇలా ఉంది కదా హెయిర్, దానికి అలానే ఉంచి ఇలా ప్రెస్ చేయాలి కొంచెం. ఇలా ప్రెస్ చేసిన తర్వాత హెయిర్స్ ఇటువైపు ఉన్నాయి కాబట్టి మన డైరెక్షన్ ఆపోజిట్ డైరెక్షన్లో లాగాలి. ఇలా చూడండి, ఒక్క హెయిర్ కూడా ఉండదు, హెయిర్ కట్ అవ్వడం కూడా ఉండదు. కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే హెయిర్ మధ్యలో కట్ అవ్వడం కూడా ఉండదు, నీట్గా వచ్చేస్తుంది. ఇదిగా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో స్కిన్. హెయిర్ కూడా ఒక్కటి కూడా కట్ అవ్వకుండా మొత్తం నీట్గా హెయిర్ రూట్స్ నుంచి వచ్చేసిద్ది కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే. వ్యాక్స్ అనేది అన్ని ప్లేస్లో ఒకే తీరుగా చేసుకోవద్దు, ఎందుకంటే ఈ చెయ్యి ఉంది కదా, ఇటువైపు కొంచెం రఫ్గా ఉంటుంది, కొంచెం హార్డ్గా చేసుకున్నా అంటే కొంచెం అటు ఇటుగా చేసుకున్నా ఓకే, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో సెన్సిటివ్ ఉంటుంది. ఈ ప్లేస్లో మాత్రం కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు, అంటే మరీ హీట్ ఎక్కువ లేకుండా నార్మల్ హీట్లో ఉన్నప్పుడు హెయిర్స్ ఎట్లున్నాయో దాని డైరెక్షన్ బట్టి చేసుకోవాలి. ఎక్కువ హీట్ ఉందనుకో ఇక్కడ సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి స్కిన్ వచ్చే ప్రాబ్లం, అంటే స్కిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ స్కిన్కి ప్రాబ్లం అవుతుంది.
ఇదిగో చూడండి తన హ్యాండ్కి ట్యాన్ ఎంత ఉందో. ఇలా వ్యాక్ చేసుకోవడం వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది, హెయిర్ రిమూవ్ అవుతుంది. ఇంకేంటంటే హెయిర్స్ కూడా తొందర రావు. మామూలుగా రేజర్ చేసిరనుకో, రేజర్తో అయితే ఒక 1 వీక్ లోపు హెయిర్ గ్రోత్ వస్తుంది, కనిపిస్తూనే ఉంటుంది. కానీ వ్యాక్స్ వల్ల అయితే 1 వీక్ కాదు, మ్యాక్సిమం హెయిర్ గ్రోత్ ఎంత ఉంటుందో బాడీ విధానాన్ని బట్టి ఒక 1 మంత్ 2 మంత్స్ అట్లా ఉంటుంది. అంటే కొంతమందికి గ్రోత్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది కదా, దాన్ని బట్టి అయితే మ్యాక్సిమం తక్కువలో తక్కువ ఒక 1 మంత్ అయితే పట్టిద్ది మళ్ళీ హెయిర్ రావడానికి. ఒకవేళ గ్రోత్ ఎక్కువ ఉందనుకో వాళ్ళకి ఇంకా కొంచెం తొందరగానే వస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి చేయి ఉంది కదా, ఆ డైరెక్షన్ ఇటువైపు ఉంది, సో ఈ హ్యాండ్ ఇలా పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే స్ట్రిప్స్ పెట్టి లాగేటప్పుడు మాత్రం హెయిర్స్కి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే లాక్కోవాలి. సేమ్ డైరెక్షన్ లాగితే మాత్రం హెయిర్ రాదు, కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఇటు ఉంది కాబట్టి ఏమది ఇట్లా లాగినాం కాబట్టి వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఏమో హెయిర్ ఇటువైపు వాళ్ళు ఉంది. ఇలా లాక్కుంటే ఈజీ వస్తుంది. చూడండి, ఒక్క దగ్గర కూడా హెయిర్ మధ్యలో మిస్ అయింది అనేది లేదు, మొత్తం వచ్చేసింది. ఇంకేంటంటే హెయిర్ కట్ అవ్వ కూడా అవ్వలేదు. కొంతమందికి ఫింగర్స్ దగ్గర కూడా ఉంటుంది, ఫింగర్స్లో కొంచెమే అప్లై చేసుకోవాలి, ఈ ఫింగర్ మొత్తం అప్లై చేయొద్దు. అంతే, వ్యాక్ చేయడం అయితే అయిపోయింది. హ్యాండ్కి వ్యాక్ చేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో అయితే నార్మల్గా ట్యాప్ కింద వెళ్ళి కడుక్కున్నా సరిపోతుంది, కానీ ఇంకా పార్లర్లో కాబట్టి మేము ఇప్పుడు ఇలా నీట్గా చేసి చూపిస్తున్నాము. అంతే, వ్యాక్ చేసిన అయిపోయిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవడమే. వ్యాక్ చేసి క్లీన్ చేసి వాటర్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత క్రీమ్ అప్లై చేసుకోవాలి. ఇంకా పార్లర్లో అయితే ఫేషియల్కి అట్లా యూజ్ చేసే క్రీమ్స్, పెడిక్యూర్కి మెనిక్యూర్కి యూజ్ చేసే క్రీమ్స్ వాడతాము. కానీ మీ ఇంట్లో ఉండే వాళ్ళైతే సన్ స్క్రీన్ లోషన్, మాయిశ్చరైజర్ అట్లా ఉంటాయి కదా, అవి అప్లై చేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ అట్లా మసాజ్ చేసుకోవాలి.
ఇది క్లీన్ చేయకుండా డైరెక్ట్ అట్లనే ఉంచవచ్చు, స్కిన్ మీద వదిలేయచ్చు. ఇంకా అన్కంఫర్ట్ ఉంది అంటే క్లీన్ చేసుకోవచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి. ఇది చేసిన హ్యాండు, ఇదేమో వ్యాక్స్ చేయని హ్యాండు. దీనికి దీనికి తేడా చూడండి. చూసారు కదా వ్యాక్స్ చేయడం ఎలా అనేది. నాకు తెలిసి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది వ్యాక్స్ ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టిన వీడియోలు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకైతే చాలా thanks అండి. ఓకే మరి బాయ్.